వస్త్రం కరదండధారిణీం కమండలం పద్మ కరేణ శంఖం చక్రం గదాభూషిత భూషణాఢ్యం శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాధ సురేఖ శ్రీరాకీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సత్య ఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సవితృకాటక చయన పుణ్యఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. దోచౌపాతి దేవ్ లక్ష్మీ గణ సంఖ్యాబోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్యఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీ విజయీ భవ. శ్రీపాదవల్లభరార నిన్నెతి ముద్దాడెదరా, శ్రీపాదవల్లభరారా నిన్నెతి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమదర దరహాస, ఓ సుమతి తనయారారా సుమదర దరహాస, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయారారా సుమధర దరహాస. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, మల్లెలు మాలలు గుచ్చి నీ మెడలో వేసెదరారా, శ్రీపాద వల్లభరారా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధర దరహాస. ఆ వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరావా, వెండి గిన్నెలో పాలు అది నీకై ఉంచితిరావా, అల్లరి చేయుట మాని నువ్వు ఆరగించగా రావా, శ్రీపాద వల్లభరావా నిన్నెత్తి ముద్దాడెదరా, అసుమతి తనయ రావా సుమధర దరహాస, శ్రీపాద వల్లభ రావా.
వండర్ఫుల్ మేడం, గట్టిగా చప్పట్లు కొడదామా మేడం గారికి?